హాయ్ అండి, hello, welcome to our channel Bhanu Ramu vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి కిచెన్ అంతా ఇంకా సామానం తీసేసి క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. సో కిచెన్లో ఉన్న సామానం మొత్తం ఇంకా మొత్తం అన్నీ తీసేస్తున్నాను, మొత్తం ఒక్కడ కూడా ఉంచకుండా ఇంకా బయట పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా అవసరమైన వస్తువులు మాత్రం ఇంకా కొన్ని అయితే పెట్టుకుంటాను, మ్యాక్సిమం మిగతా అన్నీ ఇంకా సంచుల్లో వేసేసి పైన పెట్టేస్తాను. సో బాగా దుమ్ము పట్టేసిన అయితే కడిగి కడిగి ఆరబెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు వ్లాగ్ ఇది. సో వంటగది సామాను క్లీనింగ్ అనమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి. సో వీడియో మాత్రం తప్పకుండా చూడండి. సో కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ అనమాట, సామాను మొత్తం. సో చూస్తూ ఉండండి. ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా రెండు రోజుల నుంచి అయితే ఇంకా ఆ రూము వెనకమాల రూమ్ అయితే చిన్న అయిపోయాయి. సో ఇంకా కడగడమే లేట్ అనమాట. ఇంకా అది కూడా ఒక టైం చూసేసి మొత్తం కింద ఫ్లోర్ మొత్తం కడిగేసుకుంటాము. సో ఫ్రిడ్జ్ కూడా ఇంకా అప్పుడే ఇల్లు కడిగినప్పుడు క్లియర్ చేసుకుంటారనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఫ్రిడ్జ్ ఏం తీయట్లేదు. సో సామానం మాత్రం పైన దులపడానికి చేస్తున్నాం అనమాట. బూజు చాలా ఉన్నాయి కిచెన్లో అయితే. సో ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇది ఈరోజు వీడియో, తప్పకుండా అయితే చూడండి. అక్కడే ఉంది.
ఇక్కడేమో ఇంకా నా సామాను తీసి తీసినట్టేసి ఇంకా బయట వేసేద్దామనేసి ఇంకా టబ్ తీసుకుని వెళ్తున్నాను. ఇంకా చాప మీద వేసేద్దామనేసి చాప కూడా కింద పరిచేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పూట కుదిరితే తోమేస్తాను, లేకపోతే రేపు అయితే క్లీనింగ్ అయితే చేస్తాను సామాను. ముందు వంటగదంతా క్లీన్ అయితే చేసుకోవాలి, చాలా టైం పట్టేస్తుంది దానికి.
లోపలికి వచ్చి లోపల వేసుకొని వెళ్ళిపోయి ఇంకా బయట చాపేసాను, ఇంకా దాని మీద వేసేస్తాను. ఇవి
కడగాలి ఏమైనా సరే తీసేయాలి.
తీసేద్దామా?
ఇలా ఉంది, ఇలా ఉంది. కంగారు పడకు,
కుర్చీ మీద పడతాను. స్టాండ్ కూడా
నాకు ఒక్కటి తెలవదు తెలుసా, నీ పనోడతాను.
ఏం కొన్నాడు?
కంగారు ఎందుకన్నా? ఓ అమ్మ ఏంది
నువ్వు వేస్తావా? నేను కూడా వేస్తా తొందరగా అయితేగా.
అవునుగా, తొందర కాదు.
నువ్వు అందేస్తున్నావా? నేను కూడా చేద్దామని ఒక్కడే
ఏ పెద్ద ఎన్ని ఉన్నాయి, కంగారు పడకుండా వస్తున్నాను, సర్దుకుని పెట్టుకున్నాను.
సో బయట వేసి వస్తా. ఇది పెడతాను మొత్తం చాప మీద చేస్తాను. తీసే
ఏ ముట్టుకుంటలే ఇంకా ఇది తీయాలా అక్కర్లేదా?
ఈ డబ్బాలు ఒకసారి వేద్దాం.
చాలే, ఈ బయట వేసి వస్తాను, స్లోగానే వేస్తాను.
నిదానంగా ఎప్పుడు ఇంకెక్కడ తీయాలా?
గట్లు కూడా తీసి గట్లు కూడా
ఆగు సరే, ఇది వేసిరా. ఎందుకు ఎందుకు పడిపోతున్నారు?
ఇంకా మొత్తం అన్నీ ఇంక ఇక్కడ వేసేసాము. సో తోమ వేయి ఇంకా ఇవన్నీ సరి చేసి ఇంకా వాడుకునే మాత్రం పెడతాను. ఫస్ట్ అయితే ఇంకా కిచెన్ అయితే దులుపుకోవాలన్నమాట. సో ఇవన్నీ కిచెన్లో సామాను చాలా ఉన్నాయి, అసలు ఎన్ని వాడవు అసలు మ్యాక్సిమం. సో వాడుకునే మాత్రం చేస్తాను, తర్వాత అయితే వాష్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే దులుపు.
ఇల్లు అయితే దులపడం అవ్వలేదు కానీ ఇంకా బయట సామాన్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా వాడుకునే ఏయో ఇంకా మూట కట్టి ఏయో సెపరేట్ చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. ఉన్నది చిన్న గది కానీ చాలా సామాన్లు అయితే ఉన్నాయి. అసలు ఈసారి అయితే రూము మొత్తం కిచెన్ రూమే మార్చేస్తాను. తప్పకుండా అయితే ఫుల్ వీడియో ఒక్కరోజు అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా అయితే చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మా వారైతే పనుండి ఇంకా వెళ్ళిపోయారనమాట. సో ఈ ఫస్ట్ టైం అనమాట ఇన్ని పెళ్ళ ఇన్ని సంవత్సరాలకైతే ఇంకా నాకైతే చిన్న హెల్ప్ అయితే చేస్తున్నారు. చాలామంది అయితే బ్యాడ్గా అనుకోకండి ప్లీజ్. ఫస్ట్ టైం అయితే నాకైతే హెల్ప్ చేస్తున్నారు ఇంటి విషయంలో అయితే. సో ఆయన అయితే వెళ్ళారనమాట. ఇంకా పైకి ఎక్కి ఇంకా దులపాలి కదా, పైన చైర్స్ కూడా ఇంకా ఎక్కి తీయాలి కనేసి వచ్చాక చేస్తాననేసి ఇంకా అర్జెంట్ పని ఉంటే ఇంకా వెళ్ళారనమాట. ఇంక ఈ లోపు అయితే నేను ఈ సామాను సపరేట్ చేద్దామనేసి ఇంకా అనుకున్నాను. ఇంకా వంట కూడా చేసుకోవాలి. ఇంకా ఆయన వచ్చే లోపు అయితే వంట పని ఈ సామాను సపరేట్ చేసే పని అంతా కంప్లీట్ చేసేద్దామనేసి ఇంక ఈరోజు చేస్తున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి డే త్రీ వ్లాగ్ అనమాట. ఇదైతే ఇంకా రెండు రోజులు పడుతుందేమనుకుంటున్నాను. మొత్తం సామాను తోముకోవడానికి ఒక రోజు, మళ్ళీ సర్దుకోవడానికి ఒక రోజు, అట్లీస్ట్ రెండు రెండు మూడు రోజులు అయితే పడుతుంది. సో వంటగది మామూలు విషయం కాదండి క్లీన్ చేయడం అనేసి, చాలా అంటే చాలా కష్టం అసలు క్లీన్ చేయడానికి. ఉన్న చిన్న రూమ్ అయినా సరే ఎంత కష్టమో అసలు అంత కష్టం అనమాట. ఇదివరకు నేను ఒక్కదాన్నే మొత్తం అంతా అసలు చాలా ఇబ్బందిగా చేసుకునేదాన్ని. ఈ సోర ఈసారి అయితే కొంచెం నాకు నడు నొప్పి వల్ల, కొంచెం మోకాళ్ళ నొప్పి వల్ల అయితే పట్టేసిందండి మోకాలు. ఇదివరకు వీడియోలో అయితే చెప్పుంటాను. సో అందుకనేసి ఫస్ట్ టైం అయితే ఇంక మా వారు హెల్ప్ అయితే చేస్తున్నారు.
సో ఇంకా ఆయన వచ్చినాక పైకెక్కి ఇంకా దులిపి ఆ చైర్స్ అన్నీ కింద దించుతాడనమాట. ఇంకా మిగతా పనులన్నీ ఇంకా నేనే చేసుకుంటాను. ఇది వచ్చేసి ఇంకా సాటర్డే తీసిన వీడియో ఇది. ఇంకా ఇప్పుడు రెండు మూడు రోజులు అయితే పడుతుంది తప్పనిసరిగా అయితే ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడానికి అయితే. పిల్లలేమో స్కూల్కి అయితే వెళ్ళిపోయారు, మళ్ళీ వాళ్ళకి లంచ్ అయితే తీసుకోవాలని వెళ్ళాలి. మధ్యలో అయితే రోజు మధ్యలో అయితే ఒక మూడు నాలుగు గంటలు అయితే గ్యాప్ వచ్చేద్ది అనమాట. ఇంకా మధ్యలో పని అంతా ఇంకా అట్లాగే ఉంటుంది. ఈరోజు సాటర్డే కాబట్టేసి సో అవదో. ఇంకా రేపు సండే, రేపు సండే కూడా చేసుకోవాలి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఇన్ని సామాను అసలు సర్దను, ఇంకా సెపరేట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వాడుకున్నాయి ఇంకో నాలుగైదు ప్లేట్లు పెట్టుకుని ఇంకా నాలుగు గ్లాసులు వండుకుంటా నాలుగైదు పెట్టుకుని ఇంకా మిగతా అన్నీ పైన పెట్టేస్తాను. ఈసారి అయితే కిచెన్ లుక్ అదిరిపోద్దండి. ఇంకా ఏదో నాకు వచ్చినట్టు నాకు ఉన్నంతలో అయితే చక్కగా నీట్గా పెట్టుకుందామనేసి సింపుల్గా అయితే ఇంకా అనుకుంటున్నాను. ఫైనల్లీ సో వీడియో తీసి తప్పకుండా పెడతానైతే, కిచెన్ హోమ్ టూర్ అయితే పెడుతున్నా పెడతాను, తప్పనిసరిగా అయితే చూడండి. ఇంకా ఆయన అయితే ఇంకా రానే వస్తున్నారనమాట. ఇంకా ఇప్పుడే వస్తున్నాడు, పనుండి వచ్చాడనమాట. ఇంకా మళ్ళీ వెళ్తాడు. సో తర్వాత వస్తానని చెప్తున్నాడు అనమాట. నాకైతే ఇంకా సామానం కూడా సర్దడం అవ్వలేదా నీకు ఇంకా అని అడుగుతున్నాడు అనమాట. ఇంకెక్కడా ఇంక ఇదే సరిపోతుంది, వంట చేసుకొని ఇంక ఇవి సర్దుకోవడం అంటే మామూలు విషయం అండి, అందుకనేసి ఇంకా అవ్వలేదు అని చెప్తున్నాను. సరే సరే మొత్తం చెయ్యి, నేను వచ్చినాక పైకెక్కి అవన్నీ తీసేస్తాను. సో ఓకేనండి అన్నాను. ఎంతైనా హెల్ప్ చేస్తుంటే రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, ఆయన ఇచ్చినప్పుడు నేను కూడా ఇవ్వాలి కదా రెస్పెక్ట్, అందుకనేసి ఈసారి రెస్పెక్ట్ అయితే ఇస్తున్నాను. ఒక్కోసారి మధ్య మధ్యలో నాకు తిట్లు పురాతనం అయితే పడినాయి అనమాట. మధ్య మధ్యలో తిడతాం కూడా అయిపోయింది నన్ను. మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అసలు చిందర వందర అయితే చేస్తారనమాట. మమ్మీ అది చేయనా ఇది చేయనా అని మొత్తం అన్నీ లాగేసి ఇంకా ఆడుకుంటూ ఉంటారు. మా చిన్నబాబు అయితే మరీనమాట, మమ్మీకి హెల్ప్ చేయాలనేసి ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. రోజు మార్నింగ్ అసలు టిఫిన్ వేయట్లేదండి, ఈ రోజే కాదు వారం పది రోజుల నుంచి అయితే ఇంట్లో అసలు టిఫినే వేయడం లేదనమాట. సో మొత్తం ఇంటి పని అంతా అయిపోయినాకైతే మళ్ళీ ఇంకా టిఫిన్స్ వేయడం, ఇంకా పొద్దున్నే సాయంత్రం అయితే టిఫిన్స్ వేయడం అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఇంట్లో ఫుడ్ అయితే మంచిది, కాకపోతే మనకు కొంచెం అంటే కొంతమందికి ఉంటుంది కదా, కొంతమందికి బయట ఫుడ్ ఇష్టము, కొంతమందికి ఇంట్లో చేసుకునే ఫుడ్ ఇష్టము, అదనమాట. నాకైతే కొంచెం అంటే బయట ఫుడ్డే ఇష్టపడుతూ ఉంటాను. పిల్లలకు మాత్రం అలవాటు చేయనండి, ఇంకెప్పుడో ఒకసారి అయితే ఇంకా వాళ్ళకి పెడుతూ ఉంటానండి. ఇంకా పిల్లలకు కూడా ఇంట్లోనే వాళ్ళకి మాత్రమైనా వండి పెడుతూ ఉంటాను, కొంచెమైనా సరే ఇంకా వాళ్ళిద్దరికి మాత్రమే వండి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా సామాను ఇంకా సపరేట్ చేసుకున్నాను. ఇంకా వాడుకునే మాత్రం పక్కకు పెట్టేశాను. వాడిని కూడా ఇంకా సంచుల్లో ఇంకా రెండు మూడు మూటలు అయితే అవుతాయేమో అనుకుంటున్నాను, చూద్దాము. సో ఎంతవరకు తీస్తాను, ఎంతవరకు మూట కట్టి పైన పెట్టేస్తాను అనేసి తప్పకుండా అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఈ kitchen cleaning అనేది రెండు మూడు రోజులు అయితే పడుతుంది. సో మీ వీడియో వచ్చేసి ఒక ఐదు రోజులు పడుతుంది అనమాట. సో ఈ మధ్యలో అయితే షార్ట్లు కూడా ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా అయితే చూడండి. ఈ వీడియో వచ్చేసి రేపు మార్నింగ్ కుద లేదు లేదండి బుధవారం ఎప్పుడో వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ పని అయితే ఈ రోజు అయితే అవ్వేటట్టు లేదండి. ఇంకా ఇది సండే తీసిన వ్లాగ్ అనమాట.
సో సండే కూడా ఇంకా క్లీనింగ్ అవుతుందో లేదో ఇంకా డౌట్గా ఉంది. ప్రస్తుతానికి అయితే మొత్తం సామాను ఇంకా నిన్న అయితే తీసి బయట పెట్టేశాను కదా, ఇంకా అట్లాగే ఉన్నాయి, క్లీన్ కూడా చేసుకోలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి పనుండి అయితే బయటకు వెళ్ళిపోయాము. ఇంకా సండే తీసి ఖాళీగా ఉన్నాడు. ఇంకా సండే ఇంకా పైకెక్కి ఇంక ఇవన్నీ దించేశారనమాట. ఇంకా నేను అన్ని తీసుకొని ఇంకా బయట పెట్టేసి దులుపుతున్నాను. ఇంకా పైన ఇంకొకటి ఒకటి అయితే తీ అందిస్తున్నాడు. ఈరోజు దులపడం అయితే అయిపోతుంది. ఫ్రిడ్జ్ కూడా వెనకమాల కూడా కొంచెం దులపాలి. సో అది ఇది అయితే ఇంకా అయిపోతుంది. రేపు తోముకునే పని అయితే పెట్టుకోవాలన్నమాట. కుదిరితే ఇంక ఈరోజు చేస్తాను, లేకపోతే రేపు మార్నింగ్ అయితే ఇంకా తోముకొని ఇంకా సర్దుకుంటూ ఉంటాను. సో ప్రస్తుతానికైతే చూడండి కిచెన్ ఎంత డస్ట్ పట్టేసింది అంటే అంత డస్ట్ పట్టేసేసింది. వీటి వల్లేనండి దోమలు విపరీతంగా అయితే పెరిగిపోయినాయి. ఇంకా మంచం ఉన్న గదులు అయితే అస్సలు ఉండవు మ్యాక్సిమం అయితే. సో ఒకటి రెండు అంట్లో ఉంటాయి కానీ కిచెన్లో మాత్రం బీభత్సంగా అయితే దోమలు ఎక్కువైపోయినాయి. ఎంత చిరాగ్గా ఉంటే అసలు దోమలు రాకుండా ఎలా ఉంటాయని చెప్పండి. అందుకనేసి కిచెన్ అంతా ఇంకా రెండు మూడు రోజులు లేట్ అయినా సరే చక్కగా నీట్గా అయితే చేసుకుందాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇంకెక్కడైతే మా వారు ఫ్రిడ్జ్ అయితే ఇంకా నట్లయితే ఊడిపోయినాయి, ఇంకా బిగించమని చెప్తున్నాను అనమాట. ఇంకెక్కడైతే గాజు గ్లాసులు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా క్లాత్తో తీసుకున్నా లేకపోతే కడిగేసి ఇంకా ఉన్నాయి మాత్రం సర్దుకుంటాను, మిగతా కప్పులన్నీ ఇంకా పైన అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఓపెన్ చేయని అయితే ఇంకా క్లాత్ తుడిచేసుకుని పెట్టేసుకుంటాను. ఇంకా పోపు డబ్బాలు అంటారా, ఇంకా కందిపప్పు ఇవన్నీ సామాను వేసుకునే డబ్బాలన్నీ ఎప్పటికప్పుడే ఏ ఐటమ్ అయిపోద్దో ఆ ఐటమ్ వెంటనే ఇంకా అయిపోయినప్పుడు ఆ డబ్బా అయితే క్లీన్ అయితే చేసుకుంటాను అంట్లు తోమేటప్పుడు అయితే. పో పోపు డబ్బాలకైతే అంత రిస్క్ ఉండదు అనమాట తోముకోవడానికి. ఇంకెక్కడైతే స్టీల్ స్టా స్టాండ్ ఉండేది కదా, ఇంకా అది కూడా తీసేసాను. ఇంకా ఈసారి అయితే స్టాండ్ కూడా పెట్టను అనమాట. చెప్పాను కదా మ్యాక్సిమం సామానం అంతా ఇంకా మూట కట్టేసి పైన పెట్టేస్తానని చెప్పాను కదా, ఇంకెందుకండి స్టాండ్, అందుకనేసి ఇంకా పైన పెట్టేస్తాను ఇంకా లాస్ట్లో అయితే. ఇంక ఇప్పుడైతే చిన్న చిన్న కప్పులు ఇంకా దుమ్ము పట్టినాయి కదా, పైనుంచి దులపడం వల్ల అయితే కొంచెం దుమ్ము పడిపోయినాయి, ఇంకా క్లాత్ తుడుస్తున్నాను. సో బయట సామాను ఇంకా నిన్న వేసేసాను కదా చాప మీద అయితే, ఇంకా అవి ఈ మధ్య ఇవి దులపడం అయిపోతే ఇంకా కింద కూడా క్లీన్ చేసేస్తే ఇంకా అవి తోముకుంటా మొదలు పెడతాను అనమాట. ఇంకా రెండున్నర మూడింటికి అయితే ఇంకా స్టార్ట్ చేసుకుంటే ఇంకా ఐదు అవ్వచ్చు మ్యాక్సిమం. ఇంకా అప్పుడు తోమేసుకుంటాను వాటితో పాటు. ఇంకా ఇవన్నీ కావాల్సినవి అనేసి ఇంకా మొత్తం పసుపు డబ్బాలు ఇవన్నీ క్లాత్ తుడిచేసుకుని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంత టైం పడుతుంది అని అస్సలు అనుకోలేదండి. ఇంకా పిల్లలు కూడా సో లంచ్ బ్రేక్ అయితే అయిపోతుంది. ఈరోజు సండే, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. సండే అయినా ఇంకా ఈరోజు లంచ్ అయితే చేద్దాం అనుకున్నాను, ఇంకా చేయలేదు. ఇంకా ఇంట్లో పని పట్టేసి ఇంకా వంట కూడా ఇంకా అవ్వలేదనమాట. అందుకనేసి ఇంక మా వారు బిర్యానీ తెస్తానన్నారు. ఈ పూటకైతే ఈవినింగ్ అయితే వంట కంప్లీట్ చేసుకుంటాను. సండే కదా ఈరోజు, ఇంకా చికెన్ తీసుకురా వండేస్తానన్నాను. ఇంకెందుకులే తర్వాత వండుతా కానీ ప్రస్తుతానికి అయితే బిర్యానీ తెస్తానని చెప్పారు. అందుకనేసి ముందు చికెన్ తెమ్మని ఇంకా వంట చేయాలనేసి సో ముందు చెప్పడంతో ఇంకా మీరు వేరేలాగా అనుకోవచ్చు. సో ఇంకా చికెన్ తెమ్మనని ఇంకా అలాగే పెట్టారనమాట. ఇంక ఈవినింగ్ టైంలో ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తాను. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయినాక.
డబ్బాలు తుడిచేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఏ సెల్ఫ్ ఆ సెల్ఫ్ తీసేసి ఇంకా తుడుతూ కూడా అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే పేపర్స్ అవి కూడా సర్దుకోవాలన్నమాట. ఒకప్పుడు బల్లులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఒక చిన్న చిట్కా వల్ల అయితే ఇంకా నేను చేశాను, ఆ వీడియో పెట్టాను ఆల్రెడీ. సో ఇంకా మనం ఎగ్స్ కర్రీ కానీ ఇంకా ఆమ్లెట్ కానీ వేసుకుని ఇంకా పెంకులు పడేయకుండా సో ఇంకా ఎలా చేయాలి ఏంటనేది బల్లులు పోవడానికి అయితే వీడియో పెట్టాను. సో అవి పెట్టడం వల్ల అయితే మ్యాక్సిమం నాకైతే బల్లులు అసలు లేకుండా ఉన్నాయి అనమాట. అసలు లేవంటే లేవు, అసలు బల్లులు అసలు ఎక్కడ తిరగటం కూడా లేదనమాట. ఇంకా నేనైతే ఇంకా సెల్ఫ్లు కూడా తుడుచుకుంటున్నాను. ఇంకా ఆయిల్ డబ్బాలు అనమాట, ఇది ఎప్పుడో ఆయిల్ అనమాట ఇంకా అది. సో ఇంకా గాజులు వేసినప్పుడు ఎన్ని అప్పడాలు లేపడానికి అయితే ఆయిల్ తెచ్చి పెట్టుకున్నాను మామూలుది. సో పామాయిల్ ఆయిల్ అనమాట. ఇంకా అది డబ్బాలో స్టోరేజ్ చేసింది, స్మెల్ వస్తుందా లేదని స్మెల్ చూసాను. సో అదైతే బాగా పాడైపోయింది అనమాట. ఇంకా అది వేస్ట్ పడేయడమే. ఇవన్నీ ఇంకా చాలా గలేజ్గా ఉందండి. ఎప్పుడెప్పుడే కూడా కొంచెం నిల్వ నిల్వగా కూడా ఉండిపోయాయి. మొత్తం వేస్టేజ్ చేసి కొత్తగా కొంచెం పెట్టుకోవాలి. కొన్ని అయితే కొన్ని ఐటమ్స్ అనమాట. ఇంకా స్టోరేజ్ చేసిన డబ్బాలు కూడా ఇంకా అట్లాగే ఉన్నాయి. సెల్ఫ్లో పెట్టాను కదా, అవన్నీ నిండుగా ఉన్నాయి. సో ఉప్మా రవ్వని, గోధుమ రవ్వని, రాగి జావని ఇవన్నీ చాలా ఉన్నాయి పిండ్లు అయితే. సో ఇంక ఇక్కడైతే తుడుచుకొని పెట్టేసుకున్నాను ఆ డబ్బాలు అనేసి. ఇంకా కిటికీ కూడా దులిపేస్తే ఇంకా పని అయిపోతుంది. ఇక్కడ స్టాండ్ ఉండేది కదా, ఆ స్టాండ్ తీసేసి ఇంకా పైన పెట్టేసుకుంటాను. సో కిటికీ కూడా దులిపేస్తే ఇంకా అయిపోతుంది పని అయితే. ఇంకా లాస్ట్లో ఈవినింగ్ అయితే సామానం అంతా తోమేసేసుకొని ఇంకా కాగితాలు సర్దేసుకొని, అదే కాగితాలు కింద పెట్టేసుకొని ఇంకా సామానం సర్దుకుంటాను. ఈవినింగ్ అయినా అవుతుందో లేదో నాకైతే ఇంకా కొంచెం డౌట్గానే ఉందండి. ఇంకా ఒక్కదాన్నే చేసుకుంటాను. ఇంకా ఆయన అయితే పని ఉందని షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వచ్చే లోపు అయితే మొత్తం క్లియర్ అయితే చేసుకుంటాను పని అంతా. సో పిల్లలేమో ఇంకా టీవీ చూస్తున్నారు. అయితే తులిపేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం క్లియర్ అయితే అయిపోయింది. ఇటు సైడ్ అయితే ఇంక ఇటు సైడ్ ఉన్నాయి అనమాట. ఇంకా ఆ పేపర్లన్నీ తీసేసి ఇంకా అక్కడ కూడా తుడిచేసుకుంటాను. ఆ దుమ్ముకి అసలు అంత డస్ట్ అంటే ఆ తుమ్ములు కూడా ఇంకా స్టార్ట్ అయిపోయినాయి నాకు రావడం అయితే. అసలు ఆ దుమ్ము అలా ఉందన్నమాట. ఇంకా కిచెన్లో అయితే పైన మరీ బీభత్సంగా ఉంది, బాగా బూజు పట్టేసి. ఎక్కడో పైన కదా అందదో, డైలీ తుడవాలన్నా సరే అందదో, ఎట్లాంటప్పుడే తుడుచుకోవాలి. సో అది ఎక్కువగా ఉండడం వల్ల అయితే ఇంకా తుమ్ములు కూడా వచ్చేస్తున్నాయి.
హాయ్ అండి. ఇంకా మొత్తం ఇదంతా అయితే దులిపేయడం అయితే ప్రస్తుతానికైతే అయిపోయిందనమాట. ఇంకా సామాను ఇంకా మూల అయితే వేసేసాను. సో నిన్న అయితే చాప మీద వేసాను కదా, ఇంకా అవన్నీ అవసరమైనవి మాత్రం వేసేసాను. ఇంకా తోమి కడిగి పెట్టేద్దాం అనేసి, ఇంకా అవసరం లేని అయితే క్లాత్తో తుడిచేసి మూటలు కట్టేసాను అనమాట ఇంకా నిన్నే. సో ఇంకా ప్రస్తుతానికైతే వంటగది అయితే దులపడం అయితే పూర్తయిందనమాట. సో ఇవన్నీ సెల్ఫ్లు కూడా కాగితాలు ఏవన్నీ తీసేసుకున్నాను. తీసేసి కింద కూడా తుడిచేసుకున్నాను అనమాట. సో మొత్తం చూడండి, ఇంకా పైన పెట్టే వైర్లు. సో మొత్తం అంతా మ్యాక్సిమం క్లియర్ అయిపోయింది వంటగది. సో సామాను సర్దుకుని ఫ్రిడ్జ్ కూడా ఎటుకంటే మొత్తం పైన పెడతాకి ఫ్రిడ్జ్ అలా పెట్టామన్నమాట. ఫ్రిడ్జ్ కూడా లోపల వైర్లో మొత్తం కొంచెం లూజ్ అయిపోతే మా వారైతే బిగించారు మొత్తం. సో ఇంకా డస్ట్ అంతా కాగితాలు మొత్తం ఆ సంచిలో వేస్తాను. ఇంక ఇవన్నీ వేస్టేజ్ ఉందన్నమాట. ఇంకా అవసరమైనవి ఉంచి మొత్తం ప్లాస్టిక్ పడేయడమే అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ తుడిచేస్తే ఇంకా అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే సా సామానం తోమేసుకొని ఈవినింగ్ సర్దేసుకుంటాను. దులుపుతూ అయితే క్లీన్ అయిపోయిందండి మొత్తం.
ఇక్కడైతే సామానం కూడా ఇంకా తోమేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఈవినింగ్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి ఫోర్ అట్లా అవుతుంది. ఇంకెక్కడేమో అంటే ఎక్స్ట్రా సామానం ఇంకా వాడను, పైన పెట్టేస్తున్నాను అన్నాను కదా, ఇంక ఇవి అవన్నమాట. ఇంకా రెండు మూటలు అయితే అయినాయి. ఇంకా తోముకున్న వాటిలో ఇంకేమన్నా తీయాలా లేదనేసి ఇంకా తర్వాత చూస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా సెల్ఫ్లో ఇంకా కాగితాలు అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. కాగితాలు పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఒకటైతే పెట్టేశాను. సో సామానం కూడా ఇంకా ఆరిపోయే లోపు అయితే సెల్ఫ్లో కాగితాలు కూడా చక్కగా నీట్గా పేరు చేసుకుని ఇంకా సామానం అయితే ఎన్ని ఉంచుకోవాలో ఎన్ని తీసేయాలో మొత్తానికైతే సర్దేసుకుంటాను. అది కూడా ఫైనల్ లుక్ అయితే చూపించేస్తాను మీకైతే. ఇంకా పేపర్ వేసేసి ఇంక ప్లాస్టర్ అయితే అంటించేస్తున్నాను. నాకైతే చాలా టైం పట్టేసేసింది. ఒకటి ఒకటి చేసుకుంటే అసలు ఎక్కడ ఏది సర్దాలో కూడా తెలియట్లేదు. అన్ని డబ్బాలు, అన్ని గిన్నెలు, అన్ని సామానం అయితే ఉన్నాయి అనమాట. అన్ని ఇరికిచ్చానా ఈ సెల్ఫ్లో ఉన్నది చిన్న చిన్న సెల్ఫ్లు అయితే అంత సామానం ఇరికిచ్చి ఇరికిచ్చి ఇప్పటి వరకు యూజ్ చేశానా నా ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట నాకైతే. అసలు ఇంత చిన్న దాంట్లో అసలు ఎక్కువగా ఉంటాయి అనుకోలేదు అసలు. కానీ అన్ని ఉన్నా సరే అన్ని యూజ్ చేయను డైలీ అయితే. సో ఎప్పుడు ఒకటి అదే పాల గిన్నె, అయ్యే టీ పెట్టుకునేవి, అయ్యే టీ తాగి, అయ్యే టిఫిన్ చేసేవి. సో ఇంకా నాలుగైదు రకాలుగా ఉన్నా సరే ఇంకా రెండు రకాలైతే వాడతానేమో అంతేగాని అన్నీ అయితే యూజ్ చేసేదాన్ని కాదు. ఇంకెప్పుడైతే అట్లా కాదండి, జస్ట్ వాడుకునే మాత్రమే పెట్టేసుకుంటాను సెల్ఫ్లు అయితే.
ఓకే అండి, ఇంకో ఫైనల్ లుక్ కిచెన్ ఎలా సర్దుకున్నానో ఒకసారి అయితే చూసేయండి. ఇంపార్టెంట్ మాత్రమే పెట్టుకున్నాను, ఎక్కువ కూడా పెట్టుకోలేదన్నమాట. ఇంకెక్కడ అన్ని పైన డబ్బాలు ఉన్నాయి కదా, తీసేసి ఇంకా వాడుకునే సామానం పెట్టేసుకున్నాను. ఇక్కడేమో ప్లేట్ల స్టాండ్లో ప్లేట్లు పెట్టేసుకున్నాను. ఇక్కడ స్టీ పెద్ద స్టాండ్ ఉండేది కదా, అది తీసేసి ఇంకా పైన పెట్టేశాను. చూపిస్తాను మీకైతే తర్వాత. ఇక్కడ తినే ప్లేట్లు అయితే ఒక ఆరు ఎన్నో పెట్టుకున్నాను. ఇక్కడైతే మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ అంతా చక్కగా పోపు డబ్బాలు, కారం డబ్బా, పసుపు డబ్బా, ధనియాల డబ్బా ఇటన్నీ ఇంకా దగ్గరలో అయితే పెట్టుకున్నాను, ఎక్కువ యూజ్ చేసేవి. ఇంకా పైన కర్రీస్ వండుకునేవి, ఇంకా కొంచెం బిర్యానీ చేసుకునే అయితే కొంచెం పైన పెట్టేసుకున్నాను. జస్ట్ వాడుకునేది మాత్రం పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా పైన స్టాండ్ పెట్టేసుకున్నాను. ఇంకా ఖాళీ డబ్బాలు ఉంటే పైన కూడా లైన్గా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది లుక్ అయితే. సో సింపుల్గా అయితే ఇంక ఇట్లా పేరు చేసుకున్నాను. బాయ్ బాయ్.